హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, వినాయక చవితి వస్తుంది కదా, సరే పదండి. సింపుల్గా, టేస్టీగా, కమ్మగా, బయట మసాలాలు ఏమీ వాడకుండా ఇంట్లో ఉన్న వాటితో అద్దిరిపోయే చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందాం. మరి నేనేం చేసినా సింపులే కదా, ఇది కూడా సింపుల్గానే చేస్తాను, చూపిస్తాను, సింపుల్గానే ఉంటుంది. మరి ఇంత సింపుల్ రెసిపీ చేసినందుకు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఒక చిన్న లైక్ కొట్టి కామెంట్ పెడితే నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. సరే పదండి, చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందాం. మళ్ళీ వినాయక చవితి వస్తే 5 డేస్ తినకూడదండి, ఇప్పుడే గట్టిగా లాగి చేద్దాం పదండి. ముందుగా ఈ చికెన్ దమ్ బిర్యానీ కోసం 1 కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి మీరు కూర ఏ కడాయిలో అయితే వండుకుంటారో దబరా లేదా బాండిల్లోకి తీసుకోండి. నేనైతే అదే కూరలు వండే దబరాలోకి కేజీ చికెన్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఈ దబరలోకి వేసుకున్నాను. ఇది ముక్కలు పెద్ద సైజా చిన్న సైజా అనేది మీ ఇష్టం. మరీ మీడియం సైజు ఓకే అండి, చిన్న సైజు కొట్టించుకోవద్దు, ఎందుకంటే ముక్కలు విరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. నా లైఫ్లో ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను, ఫస్ట్ టైం తింటున్నాను. 1 కేజీ చికెన్కి 1.5 స్పూన్ వరకు కారం, నేను ఇంట్లోనే ఆడించిన కారం అండి ఇది. ఇంకా అర స్పూన్ వరకు ఉప్పు. ఇది వచ్చేసి గరం మసాలా, మా అక్కయ్య గారి దగ్గర నుంచి తెచ్చుకున్నానండి. ఈ రెసిపీ వివరం నాకు తెలియదు, బట్ తనని అడిగి కనుక్కొని ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. 1 స్పూన్ గరం మసాలా, 1.5 స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ఇది కూడా నేను ఇంట్లోనే ధనియాలు వేయించి అర కేజీ ధనియాలు పొడి చేసి డబ్బాలో పెట్టుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లిగడ్డ ముద్దండి, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. అరచక్క నిమ్మకాయ వేసుకున్నాను. అర స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. ఈ మాత్రం వేసుకొని ఫస్ట్ కలుపుకోండి. ఇంకా దీంట్లో 2 ఇంగ్రీడియంట్స్ వేయాలండి. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ టైం చేస్తున్నానని చెప్పాను కదా, ఏదో టెన్షన్లో నూనె వేయడం మర్చిపోయాను నేను. మీరైతే ఈ స్టేజ్లోనే 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు ఎంత అంటే అరకప్పు అంత పెరుగు వేసుకున్నాను. అరకప్పు అంత పెరుగు వేసుకొని ఒక పిడికడంత కొత్తిమీర పుదీనా వేసుకొని కలిపి ఒక అరగంట పక్కన పెడితే సరిపోతుంది. ఈ స్టేజ్లో నూనె కూడా వేసుకోండి, 4 టేబుల్ స్పూన్లు. నేను మర్చిపోయానండి కంగారులో, ఫస్ట్ టైం కదా. తర్వాత ఇది బాస్మతి రైసు కేజీ వచ్చి 125 రూపీస్ అంట ప్యాకెట్. 3 గ్లాసుల వరకు వచ్చిందండి ఇది నాకు. దీన్ని 2 సార్లు కడుక్కొని, అంటే రైస్లో ఉడికిచ్చి అన్నం తీసుకుంటాం కాబట్టి డబుల్ క్వాంటిటీలో వాటర్ వేసుకోండి. ఇప్పుడు 3 గ్లాసుల బాస్మతి రైస్ కదా ఫ్రెండ్స్, 6 గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోండి. 6 గ్లాసుల వరకు నీళ్ళు వేసుకొని కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. అంటే బిర్యానీ రైస్ ఉంటుంది కదా, అది కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఒక పెద్ద ఇలాచి ఒకటి వేసుకున్నాను, కొత్తిమీర పుదీనా ఒక పిడికడంత, 2 బిర్యానీ ఆకులు తుంపి వేసుకున్నాను, అర స్పూన్ షాజీరా, 1 ఇంచు జాపత్రి, ఇది వచ్చేసి బిర్యానీ పువ్వు ఒక చిన్న స్పూన్ అంత, 2 జాజికాయలు 1 ఇంచువి, 1 ఇంచు పట్ట, అర స్పూన్ మిరియాలు, 6 లవంగాలు, తర్వాత ఉప్పు వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకున్నాను. ఇవంతా వేసుకొని ఒక 20 నిమిషాలు ఇది కూడా పక్కన పెట్టుకున్నాను. ఇంకా చికెన్ని పొయ్యి మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాలు ఉడికించుకుందాం. చూపిస్తాను చూడండి. నేను మర్చిపోయి ఈ స్టేజ్లో నూనె వేసుకున్నానండి. 4 టేబుల్ స్పూన్ల నూనె ఈ స్టేజ్లో వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇదిగోండి నూనె కనిపిస్తుంది కదా, అంటే మర్చిపోయాను నేను ఫస్ట్ వేసుకోవడము. సో వేసుకొని ఇదొక పొయ్యి, గ్యాస్ పొయ్యి మీద, అదొక పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇది కూడా 20 నిమిషాలు దాటింది, అది 20 నిమిషాలు దాటింది, నానింది. ఇప్పుడు రెండు చెరొక పొయ్యి మీద పెట్టుకొని ఉడికిచ్చేసుకుందాం. నాకు బియ్యం ఉడకడానికి 15 నిమిషాలు పట్టిందండి హై ఫ్లేమ్లో. ఇదిగోండి 50% ఉడికింది, ఇంకొక 30% ఉడికించుకుందాం. ఈ లోపల చికెన్ కర్రీ ఎంతసేపు ఎంత ఉడికిందో చూసుకుందాం పదండి. దాంట్లో కూడా మీరు ఈ స్టేజ్లో ఉప్పు కారం తక్కువ అయితే వేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే నేను చికెన్లో ఎటువంటి బిర్యానీ మొగ్గ, అదే బిర్యానీ ఆకు, పట్టా, లవంగాలు వేయలేదు. ఎందుకంటే ఎక్కువ మసాలా అయిపోతే పిల్లలు తినేది కదా, కొంచెం బాగోదనిపించింది. సో బిర్యానీ రైస్లో మాత్రమే వేశాను. కానీ నేను ఒక్క రైస్లో మాత్రమే వేస్తున్నా, ఎంత కమ్మగా ఉందో అట్లా అంత అద్భుతంగా వచ్చింది. ఫస్ట్ టైం చేస్తున్నా. నా రెసిపీ నేను పొగుడుతున్నాను అనుకోవద్దు ఫ్రెండ్స్, నిజంగానే వచ్చింది. మీరు నేను చెప్పిన ట్రై చేసి చూడండి, మీకు కూడా వస్తుంది. ఇదిగోండి చికెన్ అయిపోయింది, పక్కన పెట్టేశాను. రైస్ కూడా అయిపోయింది. జల్లిగంట ద్వారా బియ్యం తీసి, అదే ఉడికిన అన్నం తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బిర్యానీ కడాయి ఉంటుంది కదా, మనం ఎప్పుడు రెగ్యులర్గా బిర్యానీ కడాయి కానీ ఒకటి పెట్టుకుంటాం కదా, అది తీసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె రాసుకొని అన్నం ఒక లేయర్ వేసుకోండి. అంటే ఒక సగం అన్నం వేసేసుకోండి ఇక్కడ ఇలాగ జల్లిగంటితో వేసేసుకొని, ఇది వేయించుకున్న అదేనండి ఉల్లిపాయలు, అదే బ్రౌన్ ఆనియన్స్ అంటారు కదా, అది ఒక పిడికడ వేసుకున్నాను. ఓ పిడికడంతా కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. ఇది వచ్చేసి ఒక టేబుల్ స్పూను నీళ్ళల్లో ఒక చిటికెడు పసుపు కలుపుకున్నాను. కుంకుమ పువ్వు 50 గ్రాములు 450 చెప్పారండి, అందుకనే 5 రూపాయలు ఫుడ్ కలర్ తెచ్చి 2 టేబుల్ స్పూన్ నూనెలో వేసి కలిపేశాను. అది కూడా వేసుకున్నాను. పసుపు నీళ్ళు కొంచెం వేసుకున్నాను, కలర్ నీళ్ళు వేసుకున్నాను. పావు స్పూన్ కారం వేసాను, పావు స్పూన్ గరం మసాలా వేసాను, పావు స్పూను ధనియాల పొడి వరకు వేసుకున్నాను. ఇప్పుడు అవంతా వేసిన వెంటనే చికెన్ ఎంతైతే ఉందో ఉడికించుకున్న చికెన్ అది ఒక లేయర్గా వేసేసుకోండి. కుంకుమ పువ్వు నీళ్ళే వేద్దాం అనుకున్నాను, కానీ రేటు ఇంత కొంచెం ఉందండి, 10 గ్రాములు కూడా లేదు. అది 50 గ్రాములు అంట, 450 అంట, అందుకే వదిలేసాను. ఇప్పుడు అన్నం వేసేసుకోండి. చికెన్ వేసేసుకున్నాం కదా ఒక లేయర్గా, మిగిలిన రైస్ మొత్తం ఉడికించుకున్న రైస్ మొత్తం దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే మాదిరిగా మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ ఈ విధంగా వేసేసుకోండి. కొత్తిమీర, పుదీనా ఒక పిడికెడంత వేసుకోండి. మళ్ళీ పావు స్పూను కారం వేసుకోండి, పావు స్పూన్ ధనియాల పొడి వేసుకోండి, పావు స్పూను గరం మసాలా వేసుకోండి. నేనైతే మా అక్క దగ్గర తెచ్చుకుంది వాడాను. మీకు రెసిపీ కావాలంటే గరం మసాలా రెసిపీ తనని అడిగి షేర్ చేస్తాను. అది ఇంతకుముందు నేను రెండు మూడు చికెన్ కర్రీలో వేసాను, బాగా నచ్చింది, అందుకే దీంట్లోకి వాడేసాను అనమాట. పావు స్పూన్ చొప్పున గరం మసాలా, ధనియాల పొడి, కారం, ఓ పిడికెడంత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసుకొని, ఇప్పుడు ఇది ఉన్నాయి కదండి, మనం రైస్ ఉడికించగా వచ్చిన నీళ్ళు ఒక టీ గ్లాస్ అంతా వేసుకున్నాను, మాడిపోతుందేమో అనుకొని. కానీ ఒక విషయం ఏంటంటే, ఈ నీళ్ళు పోసినా కానీ కొంచెం మాడిందండి, ట్రూగా చెప్తున్నాను. ఎందుకు మాడిందో అర్థం కాలే. ఎక్కువ కాదండి, కొంచెం అడుగంటినట్టు అయింది. అప్పటికి ఇది పాత దోశ పెనుము, ఇలాంటి వాటికే యూజ్ చేస్తాను. అది పెట్టి హై ఫ్లేమ్లో ఒక 3 నిమిషాలు పెట్టేశాను. హై ఫ్లేమ్లో పాత దోశ పెనం పెట్టి 3 నిమిషాలు పెట్టాను. అంటే ముందు దాన్ని హీట్ ఎక్కనిచ్చాను. తర్వాత దబరా పెట్టి, దబరా పైన కాటన్ టవల్ పెట్టి శుద్ధంగా అది ముందు తడి నీళ్ళలో జాడిచ్చి, ఆ టవల్ వేసి, టవల్ పైన మూతేసి, మూత పైన ఇది పెట్టి, దీనిపైన బరువు పెట్టాను. పెట్టి 2 నిమిషాలు, 2 నుంచి 3 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాను. తర్వాత సిమ్లో 20 నిమిషాలు పెట్టాను, అంతే. పొడి పొడిగా వచ్చింది, సంగటి అనేది లేదు, ఉప్పు సరిపోయింది, కారం సరిపోయింది, మెయిన్గా మసాలాలు బ్యాలెన్స్గా వచ్చాయండి. నిజంగా నా లైఫ్లో నేను చేసుకున్న మొట్టమొదటి చికెన్ దమ్ బిర్యానీ చాలా అంటే చాలా సింపుల్గా అద్భుతంగా వచ్చింది. నేను అనుకున్నాను, అయ్యో ఏం ఎక్కువ అవుతుందో, ఎట్టుంటుందో ఏమో అనుకున్నా, కానీ చాలా బాగా వచ్చింది. నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్.